Hi viewers, Geethanjali చనిపోవటం చాలా చాలా బాధాకరం. ఆమెని సైకలాజికల్గా ప్రిపేర్ చేసి ఎవరన్నా బెదిరించి ట్రైన్ కింద పడేలా చేశారా, లేదా తనంతట తనే ట్రైన్ కింద పడబోయిందా, లేదు అక్కడ పట్టాలు దాటుతుంటే యాక్సిడెంట్ అయిందా? ఆమెను ట్రోలింగ్కి గురి చేసినట్టుగా ఏవైతే బయట కనిపిస్తున్నాయో అవన్నీ నేను ఖండిస్తున్నా. ఇప్పుడు నేను మాట్లాడుతున్నది ఏంటంటే, ఈమెకు సంబంధించి ఈ ట్రోలింగ్ జరిపినటువంటివి ఏవైతే ఉన్నాయో కామెంట్స్ are ఏమైనా మరికొన్ని పోస్టులు చూసి ఈ వైసీపీ వాళ్ళు వీటి వల్లే ఆమె చనిపోయింది, వాళ్ళే చంపారు అని అంటున్నారు కదా. నేను మార్నింగ్ పెట్టినటువంటి పోస్ట్లో కూడా, వీడియోలో కూడా అలాగే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తే కొంతమంది చాలా పెట్టారు, చాలా గొప్పగా పెట్టారు. ఏమని, భువనేశ్వర్ కానీ ఇంకా టీడీపీలో ఉన్న వేరే ఆడవాళ్ళు కానీ ట్రోలింగ్లు తట్టుకొని ఉంటారండి వాళ్ళు, సెలబ్రిటీలు, వాళ్ళు పొలిటీషియన్స్. పాప ఈ అమ్మాయి సాధారణ, మీ అమ్మాయి ఏం తట్టుకునిద్దండి, అందుకే చనిపోయిందండి అని అన్నారు. టీడీపీలు మరల పెడుతున్న పోస్టులు ఏంటి, వీడియో బయటకు వచ్చిందేమో ఆరో తారీఖున, ట్రోలింగులు ఇవన్నీ చేసిందేమో ఏడు సాయంత్రం ఎనిమిది నుంచి, ఆమెమో యాక్సిడెంట్ అయింది ఏడో తారీఖున అన్నారు. బట్ ఆరో తారీఖున ట్రోలింగ్ చేసి కొన్ని నాకు కనపడ్డాయి. సో ట్రోలింగ్ చేశారు, అందులో అసభ్యంగా అశ్లీలంగా లైక్ వైసీపీ వాళ్ళు టీడీపీ వారిని భువనేశ్వర్ గారి విషయంలో కానీ, స్వాతి రెడ్డి అని ఒక అమ్మాయి ఉంటుంది, ఆమె కూడా కొన్ని గతంలో కొన్ని నేను కరోనా సమయంలో కొన్ని వీడియోలు చూసాను, అంటే సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉండారు కొంతమంది, తొగ్గులకు బ్రో అంటూ మరి అసభ్యం ఏమీ లేకుండా ఆమె చెప్పాలని చెప్తూ ఉండేది. ఆమెని ఈ వైసీపీ వాళ్ళు ట్రోల్ చేసిన విధానం ఎంత జుగుప్సాకరంగా ఉండేదంటే, తప్పుగా అనుకోవద్దు, ఒక అమ్మ అబ్బకు పుట్టినట్టయితే వేరే ఒక ఆడదాన్ని ఎంత దారుణంగా ఎవడు అనడరా బాబు అన్న ఫీలింగ్ నాకు ఎన్నో సందర్భాల్లో వచ్చింది. వా ఘోరాతి ఘోరంగా అసలు లోకేష్కి ఆ అమ్మాయికి రంగుతనం కడుతూ, ఆ అమ్మాయి ఎక్కడ బ్రోతల హౌస్లో దొరికిందంటూ, వాళ్ళ ఇంట్లో ఆ అమ్మాయి ఆమె యొక్క తల్లిని కూడా వేరెవరెవరో పక్కన పెట్టి బ్రోతల హౌస్ చుట్టూ తిరుగుతుంది అన్నట్టు. బాబా ఆమె నాకు ఫొటోస్ పంపింది పాప స్వాతిరెడ్డి, ఎలా వేధించారని పాపం ఆమె చెప్తుంటే నాకైతే దేవుడా మిమ్మల్ని ట్రోలింగ్ గురి చేశారని తెలుసు, మీ దానికి ఇప్పుడు మీరు ట్విట్టర్లో ఏదైనా పెడితే కింద కామెంట్లు గలీజ్గా పెడతారు నాకు అది తెలుసండి, ఇంత దారుణం నాకు తెలియదండి అన్న. చివరికి ఆ అమ్మాయి యూకేలో ఉంటుంది, తాను ఉన్నటువంటి చోట ఏదో డోర్ని కొట్టినట్టుగా కొడుతూ బయటకు చూస్తే ఎవరూ లేకపోవటం, ఆ తర్వాత ఫోన్ చేసి ఆ అమ్మాయికి సంబంధించి ఏ డ్రెస్ వేసుకున్నావు ఏంటని చెప్తూ, తను ఏ వెహికల్లో వెళ్తుంది ఏంటో చెప్తూ అనుక్షణం నిఘా పెట్టి అల్లల్లాడిచ్చేవాళ్ళట. ఇక్కడ ఆమెకు వచ్చేసి ఒక బాబాయ్, నలుగురు మేనత్తలు, వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్నగారి సైడ్ ఫ్యామిలీ. ఇప్పుడు ఆమెకు పాపం వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ తప్ప మిగతా వాళ్ళందరితో కాంటాక్ట్స్ లేవు. వాళ్ళు ఒకటే అన్నారంట, ఈ వైసీపీ బ్యాచ్ వెళ్ళి వేధిస్తున్న దెబ్బకి, వాళ్ళది చిత్తూరు జిల్లా, వేధిస్తున్న దెబ్బకి మాకు అమ్మాయికి సంబంధం లేదురా బాబు, మీ ఎదురుగానే ఫోన్ చేసి చెప్తున్నానని చెప్పేసి ఆమె ఫోన్ చేసి చెప్పేశారట. ఇప్పటికీ సంబంధం లేదు ఎస్పీ గారు అని చెప్పేసి అన్నది పాపం. ఇక వాళ్ళ నాన్న హెల్త్ బాగోట్ల, పాపం వాళ్ళ నాన్న వచ్చి వాళ్ళ నాయన దగ్గర ఉంటారట. వీళ్ళ అమ్మగారు అప్పుడు వెళ్ళి చూసి వస్తూ ఉంటారట. వాళ్ళ అమ్మ తిరుపతిలో ఉంటారు. ఇక వాళ్ళ అమ్మను కూడా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి వేధించి నానా రకాలుగా ఆమె చెప్తుంది కదా, నరకం అంటే ఏంటో మాకు చూపారు సార్, నేను ఇక్కడ ఉండబట్టి సరిపోయింది, అక్కడ కనుక ఉన్నట్టయితే నన్ను కూడా ఏదో ఒక వ్యభిచారిని వ్యభిచారం కేసు లోపలేసిన చంపేనా చంపేసేవాళ్ళు. నేను ఏం తప్పు చేశాను సార్? దేశం కానీ దేశంలో ఉన్నా నిజమే, నా రాష్ట్రం బాగుండాలని కోరుకున్నా, అక్కడ జరిగే అంశాలకు సంబంధించి నేను మాట్లాడుతూ ఉన్నా, నేను అసభ్యంగా గలీస్తనంగా ఏ రోజు మాట్లాడలే. ఎప్పుడైతే వాళ్ళు నన్ను నీచాతి నీచంగా మాట్లాడారో, నన్ను నా క్యారెక్టర్ని రకరకాలుగా మార్ఫ్ వీడియోలతో మార్ఫ్ ఫోటోలతో న్యూస్లో వచ్చినట్టుగా హడావుడి చేస్తూ పెట్టారో, ఇక నా వల్ల కాక చావలేక బతికొండాలరా, వీళ్ళకి బుద్ధి చెప్పాలరా అనుకొని నిలబడి ఇదిగో ఇప్పటికీ పోరాడుతూ ఉన్నాను సార్ అని పాపం ఆమె చెప్తూ ఉంటే నాకు భలే బాధేసింది. ఆమె పోస్టులు ఎక్కడన్నా గానా జగన్న కానీ భారతిరెడ్డి గారిని కానీ ఇంక రిమైనింగ్ ఎవరన్నా గానా కించపరుస్తారని పెడితే నేను వాటిని ఖండిస్తాను, నో డౌట్. బట్ నేనేమంటున్నానంటే ట్రోలింగ్ గురి చేస్తే చచ్చిపోతారు అని అంటున్నాను. నేను మరలా చెప్తున్నా, గీతాంజలి గారి విషయం ట్రోలింగ్ తప్పే, ఓకే, మరలా తీసుకుని దీనికి లింక్ పెట్టకండి. నేను మామూలుగా ఏమన్నా అంటే ఈ వైసీపీ వాళ్ళు చేసే ట్రోలింగ్ని జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీలు కానీ ఏదో ఏ రోజు I mean ఎప్పుడో అడ్డుకొని కనుక ఉన్నట్టయితే, వీళ్ళు నిజంగా మిగతా వాళ్ళని గౌరవిస్తూ ఉన్నట్టయితే మిగతా వాళ్ళు అసలు వీళ్ళ జోలికి వస్తారా? అప్పుడు మిగతా వాళ్ళని మనమంతా చెప్పించి కొట్టినట్టు మనం మాట్లాడతామా లేదా? ఇప్పుడైనా మనం మాట్లాడుతాం. ఇప్పటికైనా సరే చాలాసార్లు అన్నా, రోజాని అడ్డదిడ్డంగా ట్రోలింగ్ చేసిన అన్న అలా అనకూడదే బాబు, ఏంటది బాబు అంటే మీరే చాలా మంది కింద కామెంట్ పెట్టారు, ఊరుకోండి సార్ మీ సింపతి ఆమెకు చూపిస్తారేంటి, ఛీ ఆమెకు సింపతి చూపించొద్దు అన్నారు. వాసిరెడ్డి పద్మ గారి విషయంలో కూడా మాట్లాడుతూ అన్నారు, అబ్బా అసలు ఏంటండి ఆమె మహిళా కమిషన్ చైర్పర్సనా లేదా వైసీపీ కార్యకర్త అని చెప్పి మీరే చాలా మంది కామెంట్లు పెట్టారు. ఈమె నీ మహిళా కమిషన్ చైర్పర్సన్ ఈమె కూడా ఆ స్వాతిరెడ్డి అనే అమ్మాయి మీద నీచాతి నీచంగా గొరాతి గొరంగి వైసీపీ పోస్టులు పెడితే వాళ్ళని ఒక్క మాట అనకుండా ఈ అమ్మాయి స్వాతిరెడ్డి కాదు స్వాతి చౌదరి, ఇంటి పేరు మార్చేసుకుని రకరకాల పోస్టులు పెడుతుంది, దీని వెనక టీడీపీ వాళ్ళు ఉన్నారు, చంద్రబాబు ఉన్నాడు, లోకేష్ ఉన్నాడు, వాళ్ళే పెట్టేసి అని చెప్పేసి ఆమె అసలు మరి ఆమె మాట్లాడింది అంటే అసలు ఆశ్చర్యపోయి ఆ రోజు అయితే. సో ఇప్పుడు అంటుంది అదే, మీరు ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు కాక ఆ ట్రోలింగ్లు చెత్తనా కొడకల్లారా, భువనేశ్వర్ గారి విషయంలో ఎంత గలీజ్గా పెట్టారా, లోకేష్ ఎవరికి పుట్టాడు ఏంటని చెప్పేసి ఎంత దారుణంగా పెట్టారా. చెప్పుకుంటా పోతే ఈరోజు మాట్లాడుతున్నది ఈ వైసీపీ వాళ్ళ ట్రోలింగ్ల గురించి. టీడీపీలో తక్కువ కాదు, నేను ఓపెన్గా మాట్లాడుతున్నా, టీడీపీలో తక్కువ వాళ్ళు కాదు. వాళ్ళు భారతిరెడ్డి విషయంలో కానీ జగన్ రెడ్డి విషయంలో కానీ వాళ్ళు ఘోరాతి ఘోరంగా వాళ్ళు చేసినారు. నేను నేను మాత్రం ఇక్కడ ఎవరిని సపోర్ట్ చేయటంలా, నేను అందరి గురించి అంటున్నా. ఇక్కడ నేనేమంటానంటే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి పోలీసుల విషయంలో ఎవరిని అరెస్ట్ చేయాలి ఏంటి అన్నది వాళ్ళకి గ్రిప్ ఉంటుంది వాళ్ళకి. అటువంటప్పుడు ఈ ట్రోలింగ్ గురి చేసే వారిలో ఇదే వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు, రే చెత్తనాయల్లారా, మనం ఇప్పుడు అధికారంలో ఉన్నాంరా, మనం పద్ధతిగా ఉండాలిరా, మనం ఏంట్రా వాళ్ళనేది, వాళ్ళు ఏదంటే తీసుకుని లోపలేసేటట్టు ఉండాలి, మనం కూడా ఏంటో ఎట్రా అని చెప్పి చెప్పి వాళ్ళ చేత ట్రోలింగ్ ఆపించాల్సింది పోయి ఇదే జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, మరి నన్ను అంటే మా వాళ్ళు కోపం వచ్చింది కదా, కోపంలో ఏదేదో చేస్తుంటారని చెప్పేసి అన్న గొప్పడు ఈయన. అమాయకుల చేత పనికి మాలిన స్క్రిప్టులు చదివిస్తూ వాళ్ళ చేత ఏదేదో షూట్లు చేపిస్తారు. ఆ వీడియోలేమో వావ్ చూసారా మా క్రియేటర్ని బయటకు వదిలితే, పాప ఆ అమాయకులేమో బయట వేరే వాళ్ళు వీళ్ళు వైసీపీ పెయిడ్ ఆర్టిస్టులు అద్దని ఇదని ట్రోలింగ్లు చేస్తే వాళ్ళు బలిపశువులు అవుతున్నారు ఇక్కడ. అదే వీళ్ళకి తెలియటం వల్ల. మొన్నటిగా మొన్న ఈమె విషయంలో కూడా నేను చెప్పింది అదే, గీతాంజలి గారి విషయంలో కూడా నేను చెప్పాను. ఐదు సార్లు అమ్మఒడి ఏంటండి? అండ్ మీరు వచ్చేసి ఆ వే ఆఫ్ ఆనందంతో చెప్తున్నారు కరెక్ట్, బట్ అదంతా స్క్రిప్ట్ చెబుతున్నట్టు ఉందని. ఇదిగో ఈరోజు చూసా మన ఆంధ్ర అని ఆ వీడియో పెట్టింది వాళ్ళే. అందులో ఆమె చెప్పింది దాని ప్రకారం అమ్మఒడి ఐదు సార్లు వచ్చింది, వాళ్ళ మామయ్యకి పెన్షన్ వస్తుంది, వాళ్ళ అత్తకి చేయూత పథకం డబ్బులు వస్తున్నాయి, వీళ్ళు ఉంటున్న ఇల్లు అద్దె వచ్చేసి ఏడున్నర వేలు, మిగతాని ఖర్చు వైపు పదివేల రూపాయలు అడుగు పక్కన పెట్టాలి. మా అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్కి ఎమ్మెల్యే వచ్చారు, మా ప్రతి ఈవెంట్స్కి వాళ్ళు వస్తారు. అంటే మీరు చెప్పిన విధానం అంతా ఎలా ఉంది అసలు? పక్క స్క్రిప్ట్ అన్నట్టుగా నాకైతే అనిపించింది. వాళ్ళ పిల్లల వయసు చాలామంది ఆరు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అన్నట్టు రాస్తున్నారు. నేను మరలా రీచెక్ చేసుకుంటే పెద్ద అమ్మాయికి వచ్చేసి ఎనిమిది సంవత్సరాలు, చిన్న అమ్మాయికి వచ్చేసి ఆరు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు. Then అప్పుడు పెద్ద అమ్మాయికి అనుకున్న అమ్మఒడి ఆ అమ్మాయికి ఐదు సంవత్సరాలుగా వస్తూ ఉందా? ఒక్కసారి మీరే ఆలోచించండి. తర్వాత ఇందాక నేను కొన్ని పోస్టులు చూస్తూ ఉన్నా, ఈమెని వైసీపీ వాళ్ళే చంపారు, ఈమె ఫోన్ డేటా ఒకసారి చెక్ చేస్తే అవన్నీ బయటపడతాయని, ఈమెని తాడేపల్లి ప్యాలెస్కి పిలిపించి ఎలా మాట్లాడాలి ఏంటని చెప్పేసి వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చారని, ఇలా రకరకాల పోస్టులు పెడితే నేను తర్వాత మాట్లాడతా వాటి గురించి. ఇప్పుడు నేను మాట్లాడేది ఒకే ఒకటి, ఈరోజు వైసీపీ వాళ్ళైనా టీడీపీ వాళ్ళైనా జనసేన వాళ్ళైనా, అరే స్వామి, మీరు మీ పొలిటికల్గా మీ పార్టీలో కొంతమంది ఉంటారు, మీరు వాళ్ళ చేత కరెక్ట్ వేలో స్క్రిప్ట్ ఏదైనా ఉంటే మాట్లాడించండి, వీడియోలో ఉంటే చేపించండి. మీరు మీ వాళ్ళని గౌరవించినట్లు మిగతా వాళ్ళని కూడా గౌరవించండి. ఎందుకు పర్సనల్ విషయాల్లోకి వెళ్తారు? ఎందుకు గలీజ్ విధంగా మార్ఫింగ్లు తేడా తేడాగా పెడతా ఉంటారు? అదే అంటారు చూసారా, మనం బయట వాళ్ళు ఎంతమందిని అనొచ్చు, మన ఇంట్లో మాత్రం ఎవరేం అనకూడదు. అండ్ అవసరం వచ్చింది, సందర్భం వచ్చింది అనుకున్నప్పుడు గుడ్డ కాల్చి మీదయ్యాలి. మన అవతల వాళ్ళని గలీస్తనంగా ఎన్నైనా తిట్టొచ్చు, వాళ్ళు తట్టుకొని నిలబడ్డారు. మన ఇంట్లో వాళ్ళని మనమే చంపేసుకున్నాం, ఈ నింద వాళ్ళ మీద వేసేసి రాజకీయ పబ్బం గడుపుకుంటా ఉందామంటే ఎలా రా అసలు? సో నేను వీడియో మొత్తం నేను పెట్టిన పోస్టులు అన్నీ కూడా స్వాతిరెడ్డికి సంబంధించి పెట్టాను, ఎందుకంటే అవి మీకు తెలియాలి. ఇవన్నీ వైసీపీ వాళ్ళు ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా. ఇప్పటికి పాపం ఆమె ఫోన్కి దిక్కుమాలిన కాల్స్, దిక్కుమాలిన మెసేజ్లు, దిక్కుమాలిన పోస్టులు, అశ్లీలంగా అసభ్యంగా ఉన్నటువంటి చిత్రాలు, వీడియోలు పెడుతూనే ఉంటారట. ఇదంతా మళ్ళీ ఎవరు చేశారు ఏంటి అసలు మీ డీటెయిల్స్ అన్ని వాళ్ళకి తెలుసారంటే ఉంటారు కదా సార్, కామన్గా ఉండే ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళు, ఏ వాళ్ళు చేసిన దౌర్భాగ్యం సార్, దరిద్రం సార్ ఇదంతా. బట్ నాకైతే ఒక అన్న ఫోన్ చేసి ఒకటే చెప్పున్నాడు, అమ్మా నువ్వు మాత్రం అధైర్యపడవద్దమ్మా, ఆత్మహత్య పిచ్చి పిచ్చి ఆలోచనలు వద్దమ్మా, నువ్వు ధైర్యంగా ఉండమ్మా, మేమున్నామమ్మా. ఎవరైతే నీ మీద ఈ రకంగా అసభ్యకరంగా పెట్టిన మొత్తం డేటాబేస్ ఉంది, వన్స్ మన గవర్నమెంట్ వచ్చాక అందరం లోపలేద్దాం, నువ్వు ధైర్యంగా ఉండమ్మా అని చెప్పినట్టు. సో ధైర్యం చెప్పాలి మన మనుషులకి, నిలబడేలా ఉండాలి చెప్పాలి. ఈమె గీతాంజలి విషయంలో ఇందా నేను అన్నట్టుగా ఆమె ఆత్మహత్య, హత్య, ప్రమాదమా, యాక్సిడెంట్ అయింది ఎప్పుడు, చనిపోయింది ఎప్పుడు, ఈ మధ్యలో అసలు ఏం జరిగింది ఏంటి, టీడీపీ వాళ్ళు బయట పెట్టిన అంశాలు ఏంటి, అవన్నీ రేపు మార్నింగ్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను మరలా చెప్తున్నా, మీరు ఏ పార్టీ అయినా కావచ్చురా బాబు, ఇంట్లో ఆడవాళ్ళ గురించి మీరు మాట్లాడుతుంటే గలీస్తనంగా మీ పార్టీ వాళ్ళు కనుక పోస్ట్ కనుక పెడుతూ ఉంటే వాడిని ఒకటే చెప్పినారా, నువ్వు మిమ్మకే పుట్టావని అడగండి. ఎరా మీ అక్కనో మీ చెల్లినో మీ కూతురునో నీ పెళ్ళాన్నో ఇలా వేరే వాళ్ళు ఇలాగే చేసి పెడుతూ ఉంటే నువ్వు తట్టుకోగలవా? ఇదే చెప్పండి వాళ్ళకి. ఏం బతుకులురా బాబు, ఏం మీది ఏ రాజకీయ పార్టీ అని కావచ్చు కాక, మీరు మిగతా పార్టీ వాళ్ళు అనాలి, అవతల మనల్ని అంటే మనం ఊరుకోవద్దు అనుకుంటే ఎట్రా అసలు? ఎవరిని అనొద్దురా, పద్ధతిగా ఉండండి రా.